ఇది ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ చాలామందికి పేరైతే సుపరిచితమై ఉంటుందన్నమాట. దీని క్యాంపస్లు వచ్చేసి మనకు కలకత్తా, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, అస్సాం, గిరిడిలో ఉన్నాయన్నమాట, కేంద్రాల్లో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఈఎస్ఐలో మనకు under graduate, P G, P G diploma, P H D కోర్సులు అయితే అందుబాటులో ఉన్నాయని చెప్పి వీళ్ళైతే తెలియజేస్తున్నారు. ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ అనేది చాలా చాలా మంచి ఇన్స్టిట్యూట్. దీని గురించి ఎవరు సెకండ్ థాట్, రెండో అంటే రెండో ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. చేరొచ్చా, చేరకూడదా, ఎందుకు చేరాలి, ఐటీఐతో క్వాలి పాటు క్వాలిటీ ఉన్న ఇండియన్ ఇది అనమాట ఇండియన్ స్టాటిస్టిక్ ఇన్స్టిట్యూట్. ఎవరికైతే మ్యాథమెటిక్స్ మీద లేదా ఎకనామిక్స్ కైనా అసలు మంచి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకైతే ఇది ఒక మంచి చాయిస్ అని చెప్పుకోవచ్చు. ఈ ఐఎస్ఐలో చదవడం వల్ల మనకు అదేవిధంగా శాలరీ ప్యాకేజెస్ కానీ ప్లేస్మెంట్స్ కానీ చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి. ఈ ప్రైవేట్ పెద్ద పెద్ద కంపెనీలు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎల్ఐసి కావచ్చు, ఇండియన్ ఇన్సూరెన్స్ కావచ్చు, పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, తర్వాత ఎనీ ప్రైవేట్ బ్యాంకులు ఈ ఇన్సూరెన్స్ సెక్టార్కి సంబంధించి ఏవైతే మనకు ఇన్సూరెన్సెస్ ఆఫర్స్ చేస్తున్నాయో, తర్వాత అదేవిధంగా పెద్ద పెద్ద స్టాటిస్టిక్స్ కంపెనీలు కూడా వాళ్ళందరికీ కూడా జాబ్ ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. కాబట్టి దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. దీంట్లో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎడ్యుకే క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు స్టైఫండ్ కూడా రావడం అనమాట. సో దీనికి మనకు వీళ్ళు రీసెంట్గా అయితే నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. వీళ్ళు ఐఎస్ఐలో graduate and P G, P G diploma, P H D కోర్సులకు వచ్చేసి మీ దీనికి వచ్చేసి మనకు ఎగ్జామ్ మరియు ఇంటర్వ్యూలో చూపే ప్రతిభతో వీళ్ళు మనకు అడ్మిషన్ అయితే ఇస్తారు. సిలబస్ తర్వాత మోడల్ క్వశ్చన్ పేపర్స్ అయితే ఈ వెబ్సైట్లో వీళ్ళు ఉంచున్నారన్నమాట, ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. ఈ ఐఎస్ఐలో డిగ్రీ కోర్సులో చేరిన వారికి మనకు నెలకు ఐదు వేలు, పీజీలో అయితే ఎనిమిది వేలు, ఎండి కోర్సులకు అయితే పన్నెండు వేల నాలుగు వందల రూపాయలు స్టైఫండ్ చెల్లిస్తారనమాట వీళ్ళు. తర్వాత ఇంజనీరింగ్ కోర్సులో జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ జేఆర్ఎఫ్కి ఎంపికైతే తగిన నెలకు ముప్పై ఏడు వేల రూపాయలు stipend plus H R A, house rent allowance అనమాట. ఇది కలకత్తాలో అయితే ట్వంటీ ఫోర్ ఎనిమిది ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉందన్నమాట. దాని మీద మళ్ళీ thirty four thirty seven thousand మీద twenty four thousand twenty four percent H R A. తర్వాత సీనియర్ రీసెర్చ్ ఫెలోషిప్లకు forty two thousand plus H R A ఇస్తారనమాట. అన్ని కోర్సుల విద్యార్థులకు ప్రతి ఏటా కాంటింజెన్సీ గ్రాంట్ అనేది దక్కుతుంది మనకు. అంటే చాలా అతి తక్కువ ధరకే అనమాట. ఏమవుతుంది, ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ ఉన్నాయన్నమాట. చాలా తక్కువ ధరకే వసతి భోజన సౌకర్యాలు ఉన్నాయి. కోర్సు అయిపోయిన చివరిలో కూడా క్యాంపస్ ప్లేస్మెంట్స్, అసలు క్యాంపస్ ప్లేస్మెంట్ల గురించి ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. అసలు నన్ను అడిగితే అసలు ఈ ఐఎస్ఐలో చేరడమే ఒక అదృష్టం అనుకోండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే.
ఇక్కడే పీజీ పూర్తి చేసుకుంటే మాత్రం ఇంకా బ్రహ్మాండమైన క్యాంపస్ ప్లేస్మెంట్స్ అయితే మంచి ఉద్యోగాలు అయితే దొరుకుతాయి. ఇక్కడ మనకు వచ్చేసి యూజీ కోర్సులు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. బీ స్టాట్ maths, English సబ్జెక్టులతో inter పూర్తి చేసిన వాళ్ళు ఈ కోర్సుకు అర్హులు. కోల్కతా క్యాంపస్లో ఆనర్స్ విధానంలో ఈ కోర్సు ఉంటుందన్నమాట. కోర్సు వ్యవధి మూడేళ్ళు, సీట్లు వచ్చేసి మొత్తం సిక్స్టీ త్రీ ఉన్నాయి. తర్వాత బీ మ్యాథ్స్ వచ్చేసి మ్యాథ్స్, ఇంగ్లీష్ సబ్జెక్టులతో ఇంటర్ పూర్తి చేసిన వాళ్ళు అర్హులు. గుర్తుపెట్టుకోండి, మ్యాథ్స్ కంపల్సరీ అనమాట. బెంగళూరు క్యాంపస్ బీ మ్యాథ్స్ వచ్చేసి బెంగళూరు క్యాంపస్ ఆనర్స్ విధానంలో కోర్సు ఉంటుందన్నమాట. ఇది కూడా కోర్సు అది మూడేళ్ళు, సీట్లు వచ్చేసి అరవై మూడు. తర్వాత అదేవిధంగా ఒక్కో కోర్సులోనూ విద్యార్థినుల కోసం అదనంగా పదహారు చొప్పున సూపర్ న్యూమరరీ సీట్లు అయితే ఉన్నాయి. ఇది గమనించండి. సో అమ్మాయిలకి ఇది ఒక ఇంకా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. పీజీ కోర్సులు అనమాట. మాస్టర్ ఆఫ్ స్టాటిస్టిక్స్, స్టాటిస్టిక్స్ ఒక సబ్జెక్ట్గా ఏదైనా డిగ్రీ లేదా బీఈ లేదా బీటెక్ వాళ్ళు ఎవరైనా పర్లేదన్నమాట, వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. ఈ కోర్సు మొదటి సంవత్సరం వచ్చేసి కోల్కతా, చెన్నై, ఢిల్లీలో ఉంటుంది. ద్వితీయ సంవత్సరం మళ్ళీ కోల్కతాలో ఉంటుంది, మళ్ళీ అప్పుడు చెన్నై, ఢిల్లీలో ఉండదు. ముప్పై ఎనిమిది సీట్లు ఉంటాయి, గమనించండి. తర్వాత మాస్టర్ ఆఫ్ మ్యాథమెటిక్స్, మ్యాథ్స్ ఒక సబ్జెక్ట్గా ఏదైనా మూడేళ్ళ డిగ్రీ లేదా బీఈ, బీటెక్ పూర్తి పూర్తి చేసిన వాళ్ళు అర్హులు. ఈ కోర్సు కోల్కతా క్యాంపస్లో మాత్రమే ఉంటుంది. ముప్పై ఆరు సీట్లు మాత్రమే ఉంటాయి. సో కాంపిటీషన్ కూడా అదే విధంగా ఉంటుంది. మీరు గమనిస్తున్నారు లేదా, కేవలం ముప్పై ఆరు సీట్లు మాత్రమే ఉంటున్నాయి. ఈ సంస్థల్లో బీ స్టాట్, బీ మ్యాథ్స్ చదివిన వారు నేరుగా ఎం స్టాట్, ఎం మ్యాథ్స్ కోర్సులో చేరవచ్చు. అది ఓకే. అది ఎవరైతే ఆల్రెడీ ఈ ఐఎస్లో చదివారో వాళ్ళైతే డైరెక్ట్గానే పీజీలో చేరొచ్చు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. తర్వాత వచ్చేసి ఎంఎస్ క్వాంటిటేటివ్ ఎకనామిక్స్, ఇది వచ్చేసి ఏదైనా డిగ్రీ కోర్సుతో పాటు ఇంటర్లో మ్యాథ్స్ ఒక సబ్జెక్ట్గా కంపల్సరీ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇంటర్లో మాత్రం మ్యాథ్స్ ఉండాలి. ఇది వచ్చేసి మనకు ఢిల్లీ, కలకత్తా క్యాంపస్లో అందిస్తారు. ఢిల్లీలో ముప్పై ఐదు, కలకత్తాలో ఇరవై ఒక్క సీట్లు ఉన్నాయన్నమాట. తర్వాత M S quality management sciences, maths ఒక సబ్జెక్ట్గా కంపల్సరీ డిగ్రీ చదివి ఉండాలి, లేదా బీఈ బీటెక్ ఉన్నా పర్వాలేదు. ఇరవై సీట్లు ఉంటాయి. బెంగళూరు, హైదరాబాద్ క్యాంపస్లో ఉంటుందన్నమాట. తెలుగు రెండు సెమిస్టర్లు బెంగళూరులో కండక్ట్ చేస్తారు, మూడో సెమిస్టర్ వచ్చేసి హైదరాబాద్లో కండక్ట్ చేస్తారు, గమనించండి. తర్వాత మనకు వచ్చేసి వీళ్ళు M S library and information science కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏదైనా డిగ్రీ కోర్సుకు పూర్తి చేసిన వాళ్ళైతే దీనికి దరఖాస్తులు. ఇది వచ్చేసి M S library and information science వచ్చేసి మనకు బెంగళూరులో మాత్రమే ఉంటుంది, పన్నెండు సీట్లు ఉంటాయి. అదేవిధంగా P G diploma statistical methods and analytics, maths ఒక సబ్జెక్ట్గా ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ లేదా బీఈ బీటెక్ పూర్తి చేసిన వాళ్ళైతే మనకు ఈ statistical method methods and analytics P G diploma అయితే చేర చేరొచ్చు అనమాట. పీజీ కోర్సు వ్యవధి వచ్చేసి ఇది వన్ ఇయర్ ఉంటుంది. చెన్నై తేజ్పూర్ క్యాంపస్లో అందుబాటులో ఉంటుంది. చెన్నైలో ఇరవై ఐదు, తేజ్పూర్ అంటే గౌహతి నుంచి ఒక నూట యాభై కిలోమీటర్లు, ఇక్కడ ఒక పద్దెనిమిది సీట్లు ఉన్నాయి. P G diploma in agriculture and rural management with statistical methods and analytics, ఈ కోర్సును గిరిడి, జార్ఖండ్ అనమాట. ఇది గిరిడి అనేది క్యాంపస్లో ఉంది. ఇక్కడ కూడా పద్దెనిమిది సీట్లు ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నారు వీళ్ళు. దీనికి డిగ్రీ అర్హతలు ఉత్తీర్ణులు అర్హులు. ఇంటర్లో మ్యాథ్స్ లేదా స్టాటిస్టిక్స్ అయితే చదివి ఉండాలి. ఈ కోర్సుకు వచ్చేసి స్టైఫండ్ లేదు. దేనికి P G diploma in agriculture and rural management with statistical methods and analytics అనే దానికైతే మనకైతే స్టైఫండ్ అయితే లేదని చెప్పి వీళ్ళు తెలియజేస్తున్నారు. అదేవిధంగా అప్లైడ్ స్టాటిస్టిక్స్లో పీజీ డిప్లొమా ఈ కోర్సును ఈ సంస్థ ఆన్లైన్లో కోర్సెరాతో కలిపి అందిస్తూ ఉంది. ఇంటర్లో మ్యాథ్స్ చదివి ఏదైనా డిగ్రీ పూర్తి చేసుకున్న వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. పరీక్షతో ఎంపికలు ఉంటాయి, ముప్పై సీట్లు ఉంటాయి. సో మనం మిగతా వివరాలు కూడా అయితే చూసుకోవచ్చు అనమాట, ఏమేమి ఉన్నాయి. ఇది మనమైతే బ్రీఫ్గానే చెప్పడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తులకు మార్చి ఇరవై ఆరు గడువు. దరఖాస్తు ఫీజు మార్చి ఇరవై ఆరు అంటే మనకు దగ్గరకు వచ్చేసింది అనమాట. జనరల్ పురుషులకు పదహైదు వందలు, జనరల్ మహిళలకు థౌజండ్ రూపీస్, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు, ఓబీసీ వాళ్ళకు కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఏడు వందల యాభై రూపాయల ఫీజు అయితే ఉంటుంది. ఈ వెబ్సైట్ వచ్చేసి మీరు H T T P S admissions dot I S I C A L dot A C dot ఎన్ఐసిలో చూసుకోవచ్చు అనమాట. ఇదే విధంగా మనకు పరీక్ష తేదీ వచ్చేసి వీటికైతే మే పదకొండో తేదీన ఉంటుంది. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకోవచ్చు ఎంటెక్ కోర్సులు కంప్యూటర్ సైన్స్ ఇక్కడ ఉన్నాయి మనకు. ఎంటెక్ కోర్సులు అయితే ఇక్కడ ఉన్నాయి కదా. ఎంటెక్ కోర్సులు ఎంటెక్ కోర్సుల్లో computer science, C S, B E, B Tech లేదా ఇంటర్లో మ్యాథ్స్ ఏదైనా పీజీ చదివిన వారు అర్హులు అనమాట. కోల్కతా క్యాంపస్లో కోర్సు ఉంటుంది. ISI పరీక్షతో ముప్పై, గేట్ స్కోర్తో పదహైదు మందికి అవకాశం ఉంటుంది. సో గేట్ స్కోర్తో కూడా ఛాన్స్ ఉంటుంది, గమనించండి. తర్వాత cryptology and security C R S, B E లేదా బీటెక్ లేదా ఇంటర్లో మ్యాథ్స్ ఏదైనా పీజీ చదివిన వాళ్ళకి కంపల్సరీ. అంటే ఇక్కడ మనం గమనించాల్సి ఇంటర్లో మాత్రం మ్యాథమెటిక్స్ అనేది కంపల్సరీ. కోల్కతా క్యాంపస్లో కోర్సు ఉంది. ISI పరీక్షతో ఇరవై సీట్లు, అదేవిధంగా గేట్ స్కోర్తో ఐదు మందిని తీసుకుంటామని చెప్తున్నారు. Quality reliability and operation research Q O R O R స్టాటిస్టిక్స్లో master degree ఉండాలన్నమాట. ఇంటర్లో మాత్రం కంపల్సరీ ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివి ఉండాలి దీనికి. లేదా మ్యాథ్స్లో మాస్టర్ డిగ్రీతో పాటు డిగ్రీలో స్టాటిస్టిక్స్, ఇంటర్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉండాలని అడుగుతున్నారు. బీఈ బీటెక్ కూడా ఉండాలి. లేకపోతే కోల్కతా క్యాంపస్లో కోర్సు అందుబాటులో ఉంటుందన్నమాట. ముప్పై రెండు సీట్లు ఉంటాయి. ISI పరీక్షతో ఇరవై నాలుగు, గేట్ స్కోర్తో ఎనిమిది మంది తీసుకుంటారన్నమాట. ఈ జేఆర్ఎఫ్ వచ్చేసి మనం చూడాల్సింది మళ్ళీ ఇక్కడ స్టాటిస్టిక్స్ పది, మ్యాథ్స్ పది, కాంపిటేటివ్ ఎకనామిక్స్ ఎనిమిది, కంప్యూటర్ సైన్స్ ఇరవై ఒకటి, quality reliability and operation research నాలుగు, ఫిజిక్స్ అండ్ అప్లైడ్ మ్యాథ్స్ మూడు, జియాలజీ రెండు, బయాలజికల్ సైన్స్ నాలుగు, లింగ్విస్టిక్ సోషియాలజీ, లైబ్రరీ సైన్స్ ఒక్కో దాంట్లో ఒకటి చొప్పున జేఆర్ఎఫ్లో అవకాశం కల్పిస్తుంది. కోల్కతా, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, గిరిడి క్యాంపస్లో ఈ కోర్సులు ఉంటాయన్నమాట.
ఇది జీ జేఆర్ఎఫ్ ఎవరైతే కంప్లీట్గా పూర్తి చేసుకుంటారో వాళ్ళనైతే ఎస్ఆర్ఎఫ్లోకి తీసుకుంటారు. ఈ సంబంధిత డిపార్ట్మెంట్ విభాగాల్లో పీజీ పూర్తి చేసుకుంటేనే జేఆర్ఎఫ్కు అర్హులు అనమాట. ISI పరీక్ష నెట్ స్కోర్తో అయితే అవకాశం ఉంటుంది. తర్వాత Bachelor of Statistical Data Science B S D S అంటారు అనమాట. ఇది వచ్చేసి కోల్కతా, ఢిల్లీ, బెంగళూరు క్యాంపస్లో ఉంటుంది. ఒక్కో శాఖలో ఇరవై ఐదు సీట్లు ఉంటాయి. ఇంటర్మీడియట్లో maths, ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళు అర్హులు. ఈ కోర్సులో మాత్రం ఏప్రిల్ నాలుగు నుంచి మే ముప్పై ఒకటి వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. గమనించండి, దీనికి ఇంకా మనకు చాలా మందికి అయితే అవకాశం ఉంది. ఏది Bachelor of Statistical Data Science బిఎస్డిఎస్లో ప్రవేశానికి maths, English సబ్జెక్టులో ఇంటర్ డెబ్బై ఐదు శాతం మార్కులు ఉండే జేఈ మెయిన్ లేదా సియూటీ స్కోర్తో కూడా ఈ సీట్లు, క్యూట్ మీకు తెలుసుగా, ఇప్పుడు చాలామంది క్యూట్కి అప్లై చేస్తున్నారు, దాంతో కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనం ఫీజు గురించి చెప్పుకున్నాము. ఒకవేళ ఆల్ ఓవర్సీస్ సిటిజన్స్కి అయితే అది ఫీజు వచ్చేసి పదిహేను వందలు మనం చెప్పుకున్నాము. ఇంకా ఇంకా మిగతా కండిషన్స్ సరే, మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ ఇది ఫిబ్రవరిలోనే స్టార్ట్ అయిపోయినాయి. ఎండ్స్ వచ్చేసి ఇరవై ఆరు మార్చి, కేవలం ఇంకా రెండు రోజులు మాత్రం ఉంది. అడ్మిషన్ టెస్ట్ వచ్చేసి అయి పదకొండు మే రెండు వేల ఇరవై ఐదు ఉందన్నమాట. బి మనకు బీఎస్సీ డిఎస్ కోర్స్కి మాత్రం ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్స్ నాలుగు ఏప్రిల్, ఆన్లైన్ అప్లికేషన్ ఎండ్స్ వచ్చేసి ముప్పై ఒకటి మే. సో ఇంకా కూడా మనకు రెండు రోజులు అవకాశం ఉంది కాబట్టి ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి ఎప్పటికి కూడా అవకాశం ఉంది. అందుకే లేట్ అయినా కూడా మనమైతే ఈ వీడియో కేవలం రెండు రోజుల ముందు కూడా ఎందుకు చేశామంటే ఇంకా ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు అప్లై చేసుకుంటారనే ఉద్దేశంతోనూ ఈ వీడియో పెట్టడం జరిగింది. సో చాలామంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాథమెటిక్స్, స్టాటిస్టిక్స్, ఈ ఎకనామిక్స్ మీద మనకు మంచి గ్రిప్ ఉంది, మనకి ఇంట్రెస్ట్ సబ్జెక్ట్ ఇది అనుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా అప్లై చేసేసుకోండి. ఆల్ the best అండి. బాయ్.